బ్యాక్. కుంభమేళా అనేది కేవలం ప్రయాగ్రాజ్కే సంబంధించింది కాదు. ఆ ఒక్క ప్రదేశానికే పరిమితమైన సామూహిక ఉత్సవము కాదు. అది ఈ దేశమంతటా విస్తరించిన అత్యంత భారీ ఉత్సవం. ఈ క్రమంలో ప్రజల క్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని పండితులు చెబుతున్న సూచనలకు ఇప్పటికే Raj News ప్రాధాన్యం ఇచ్చింది. పుణ్య స్నానాలు ఆచరించేందుకు తోసుకుంటూ వెళ్లి కష్టాల పాలు కావద్దు అనేదే సనాతన ధార్మికులు చెబుతున్న హితోక్తులు. ఈ క్రమంలోనే కుంభమేళా జరిగే సుదీర్ఘమైన కాలంలో ఆరు రాజస్నానాలకు ప్రాముఖ్యత ఉన్నా మరికొన్ని ప్రశస్తమైన సందర్భాలు కూడా ఉన్నాయి. వసంత పంచమి తర్వాత వెంటనే రథసప్తమి, భీష్మాష్టమి వంటి పుణ్యతిథులు కూడా ఉన్నాయి. అవి కూడా రాజస్నానంతో సమానమైన ప్రాధాన్యత గల తిథులుగానే ధార్మికులు పేర్కొంటున్నారు. ఆ రోజులకు ఉండే ప్రాముఖ్యత గురించి ఈ స్టోరీలో చూడండి.
కుంభమేళ వేళ సూర్యోపాసన హేళ. రథసప్తమి రోజు పుణ్యస్నానానికి మహత్తు. ఉదయాత్పూర్వ స్నానంతో ఆరోగ్యమస్తు. ఈ సృష్టిలో కనిపించే దేవుడు ఎవరైనా ఉన్నారా అంటే అది సూర్యుడే అంటారు పండితులు. సూర్యుని కేవలం ఖగోళ పదార్థమే అనుకుంటే బుద్ధి సూక్ష్మతలో లోపం తలెత్తుతుంది. అలా కాకుండా సర్వసృష్టికి రథసారథిగా పరిగణిస్తే అప్పుడు బుద్ధి వికాసం జరుగుతుందని మనోవైజ్ఞానికులు చెబుతారు. భావన బలిమిని బట్టే ప్రపంచ పోకడలో చైతన్యం ప్రభవిస్తుందంటారు భావకులు. కాబట్టి సూర్యుని ఖగోళ అంశంగా భావించేవారికి భావుకత్వం కరువైపోతుంది. సూర్యుని భగవానుడిగా భావించేవారికి శారీరక చైతన్యంతో పాటు ఆత్మోద్దీపనం కలుగుతాయి. సూర్యుణ్ణి మనవాళ్లు భగవంతుడిగా భావించారు కాబట్టే ఇదిగో ఇలాంటి సూర్య నమస్కారాలు, ఉదయాస్తమయాలు చేసుకునే సంధ్యావందనాలు ఆవిష్కరించబడ్డాయి. ఆయన్ని భగవంతుడిగా భావించిన వారు పదేళ్ల పాటు ఆరోగ్యంగా బతికితే, కేవలం ఖగోళ పదార్థంగా భావించిన వారు ఇప్పుడిప్పుడే వారి ఆలోచనలు సవరించుకోవడం మొదలుపెట్టారు. ఇలా చెప్పుకోవడం కాస్త అతిశయోక్తి అనిపించినా వందల వేల ఏళ్లుగా మన సనాతన సంస్కృతి ఆచరిస్తున్న క్రమాన్ని చూసుకుంటే అదే సత్యమని నిత్యమని అనిపించక మానదు. కుంభమేళ సందర్భంగా మాఘపంచమి తర్వాత వచ్చే రెండో రోజునే రథసప్తమిగా పేర్కొంటారు. ఇది సూర్యదేవుడికి ప్రత్యేకంగా కేటాయించిన దినం. ఆ రోజున సూర్యుడి కోసం చేసే ఎలాంటి ప్రక్రియ అయినా అనేక రేట్ల ఫలితాలు ఇస్తుందంటారు. నదీ స్నానాలు చేసినా, సముద్ర స్నానాలు చేసినా, ఇళ్లల్లో చేసుకునే సహజమైన స్నానాలైనా సూర్య నమస్కారంతో పూర్తవుతాయంటారు. ఈ రోజునే సూర్య జయంతిగా పిలుస్తారు. భగవద్గీతలో విశ్వరూపం సందర్భంగా శ్రీకృష్ణుడు సూర్యచంద్రులను తన కళ్ళతో పోల్చి చెబుతాడు. మరో సందర్భంలో సర్వసృష్టిని తాను వీక్షిస్తున్నానని చెబుతాడు. అందుకే ప్రపంచాన్ని వీక్షించే భగవంతుడిగా సూర్య భగవానుడిని పేర్కొంటారు. సప్తాస్య రథమారూఢం అంటూ సూర్యగతిని కీర్తిస్తారు భక్తులు. సూర్యభగవానుడు ఏడు తెల్లగుర్రాలు నడిపే తన బంగారు రథంపై కూర్చొని పూజలు అందుకుంటాడు.
మన దేశంలో సూర్యభగవానుడి కోసం అనేక దేవాలయాలు నిర్మించారు. అన్ని దేవాలయాల్లోనూ రథసప్తమి రోజు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. తిరుమల తిరుపతి ఆలయంలో రథసప్తమి కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు జరుగుతాయి. అన్ని దేవాలయాల్లోనూ ఇలాంటి ఏర్పాట్లే చేస్తారంటే సనాతన హిందూ ధర్మంలో సూర్యుడికి ఎంత ప్రాముఖ్యత ఉందో అర్థం చేసుకోవచ్చు. సూర్యగ్రహణం రోజున సూర్య ఆరాధన చేస్తే ఎంతటి ఫలితం వస్తుందో, ఎంత ఆరోగ్యం కలుగుతుందో రథసప్తమి రోజున కూడా అంతే ప్రాధాన్యం ఉందంటారు. ఉదయాన్నే లేచి బంగారు వర్ణంలో సూర్యకిరణాలు నేలను తాకుతున్న వేళ సూర్య నమస్కారాలు, యోగా, ప్రాణాయామం, ధ్యానం వంటి ప్రక్రియలు చేసుకుంటే ఆ సూర్యుడు ఎంత ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడో ధన్వంతరి, పతంజలి వంటి మహానుభావులు చెప్పి ఉన్నారు. క్రమం తప్పకుండా సూర్యోపాసన చేస్తే ఈ జన్మకు సంబంధించినవే కాక పూర్వజన్మలో చేసుకున్న పాపాలు కూడా హరించబడతాయని హిందూ ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. మకర సంక్రమణంతో ఉత్తర దిశగా అడుగులేసే సూర్యుడు మాఘమాసంలో తాపాన్ని పుంజుకుంటూ రథసప్తమితో మరింత వేగం అందుకుంటాడని చెబుతారు. రథసప్తమి నుంచి క్రమంగా వేడిమి పెరుగుతూ ఉంటుంది. వేడిమి పెరగడమంటే సూర్యుడి నుంచి ప్రసరించే శక్తిని మరింత చక్కగా వాడుకునేలా మనల్ని మనం మలుచుకునే అవకాశమేనని ప్రకృతి వైద్య నిపుణులు ఏనాడో తేల్చి చెప్పారు. సూర్యుడు ఆరోగ్య ప్రదాత కాబట్టి రథసప్తమినే ఆరోగ్య సప్తమి అని కూడా వ్యవహరిస్తారు. సూర్యోదయ వేళ సూర్యుడికి ఆర్ఘ్యం ఇస్తారు. సూర్యుడి ముందు నిలబడి దోసెలలో నీళ్లు తీసుకుని లేదా చెంబులో నీళ్లు తీసుకుని సూర్యుడికి సమర్పించుకోవడమే ఆర్ఘ్యదానం. ఈ ప్రక్రియ ద్వారా సూర్యుని నుంచి వచ్చే కిరణాలు ఆ నీటి గుండా పయనించి మన శరీరంలో ఉన్న షట్చక్రాలను చైతన్యవంతం చేస్తాయని మన ప్రాచీనులు ఇప్పటికే రుజువు చేశారు. ఈ ఆర్ఘ్యదానం చేసేటప్పుడు సూర్యునికి ఉండే వేర్వేరు పేర్లతో స్తుతించినట్టయితే మరింత ఫలితాలు రాబట్టవచ్చని చెబుతారు. సూర్యుడి నుంచి వచ్చే శక్తిని ఆ విధంగా సవ్యంగా వాడుకోవడం తెలిసిన ఏకైక జాతి ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారు అంటే అది భారతీయులే. రథసప్తమి రోజున సూర్యభగవానుడికి నైవేద్యం పెట్టడం మాత్రమే కాదు, అన్నదానం చేసే సాంప్రదాయం కూడా ఉంది. ఈ రోజు పెద్దలకు పిండ ప్రదానాలు చేస్తే అవి నేరుగా పెద్దలకే చెందుతాయనే విశ్వాసం కూడా ఉంది. త్రేతాయుగంలో రాముడు లంకపై దండెత్తే ముందు ఆదిత్య హృదయాన్ని పఠించాడు. సూర్యుణ్ణి సంతృప్తిపరిచి యుద్ధానికి అవసరమైన శక్తిని సముపార్జించుకున్నాడు. సూర్యుణ్ణి ఆరాధించిన వారు విజయులై తిరిగి వస్తారని చెప్పడానికి ఇంతకన్నా ఏం నిదర్శనం కావాలంటారు పండితులు. సూర్య సహస్రనామం కాని, ఆదిత్య హృదయం కాని, సూర్యాష్టకం కాని పఠించడం, అది కూడా రథసప్తమి రోజు పఠించడం ద్వారా మరిన్ని అద్భుతమైన ఫలితాలు రాబట్టవచ్చంటారు. అందుకే రథసప్తమి రోజున సూర్యోపాసకులు పెద్ద ఎత్తున కుంభమేళకు చేరుకుని పుణ్యస్నానాలు చేసే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు ఇప్పటికే ప్రయాగలో అన్ని అఖాడాల పెద్దలు, సాధు సంతులు రాజస్నానాల కోసం వేంచేసి ఉన్నారు. రథసప్తమిని కూడా వారు ఎంతో ప్రత్యేకమైందిగా పరిగణిస్తారు.
ఇక రథసప్తమి తర్వాత మరుసటి రోజే భీష్మాష్టమి. మాఘశుక్ల అష్టమి రోజునే భీష్మాష్టమిగా గుర్తించారు. మహాభారత యుద్ధం మొదలైన పది రోజుల వరకు భీష్ముడు యుద్ధం చేశాడు. పాండవ సేనను కకావికలం చేశాడు. శక్తి సముపార్జనలో, ధర్మ సూక్ష్మాల పరిశీలనలో భీష్ముణ్ణి మించినవారు లేరంటే అతిశయోక్తి కాదేమో. భారతంలో ఇచ్ఛామరణం ఉన్న ఏకైక వ్యక్తి భీష్ముడే. అయితే ఆయన పది రోజులు యుద్ధ అనంతరం అస్త్రశస్త్రాలు త్యాగం చేసి నేలపై పడిపోయాడు. ఉత్తరాయణం వచ్చే వరకు వేచి ఉన్నాడని పురాణాలు చెబుతున్నాయి. మరి మకర సంక్రాంతి రోజునే సూర్యుడు ఉత్తర దిశగా గమనం మొదలుపెట్టాడు కదా, మరి నెల రోజుల తేడా ఏంటి అనే ధర్మ సందేహం కూడా కొందరికి కలగొచ్చు. అయితే భారతీయ జ్యోతిష గణికులు ఏనాడూ లెక్క తప్పలేదు. ద్వాపరయుగంలో కాలానికి, కలియుగంలో కాలభ్రమణానికి మధ్య వచ్చిన తేడాల కారణంగా అదిప్పుడు మాఘసప్తమికి మారడం జరిగిందని నిపుణులు చెబుతున్నారు. ఆ మరుసటి రోజే అష్టమి నాడు భీష్ముడు అంతిమయాత్రకు పయనమయ్యాడని, అదే భీష్మాష్టమిగా ప్రసిద్ధి పొందిందని పండితులు చెబుతారు. భారత యుద్ధం సమయంలో క్షతగాత్రుడై దక్షిణయానంలో ప్రాణం వదలడానికి ఇష్టలేని భీష్ముడు ఉత్తరాయణం వచ్చేదాకా అంపశయ్యపైనే ఉండి మాఘశుక్ల సప్తమి నుండి ఐదు రోజులలో రోజుకొక్క ప్రాణాన్ని విడిచాడని చెబుతారు. కాల నిర్ణయ చంద్రిక, నిర్ణయ సింధు, ధర్మసింధు, కాల మాధవీయం వంటి గ్రంథాలు మాఘశుద్ధాష్టమిని భీష్మ నిర్యాణ దినంగా చెబుతున్నాయి. భీష్ముడు అంపశయ్యపై యాభై ఎనిమిది రోజులున్నట్లు భారతంలో చెప్పారు. ఆయన యుద్ధం చేసింది పది రోజులు. భారత యుద్ధం ప్రారంభమైన కార్తీక బహుళ అమావాస్య నుండి అరవై ఎనిమిది రోజులు లెక్కిస్తే వచ్చేది మాఘశుద్ధాష్టమిగా పేర్కొంటారు. భీష్మాష్టమి రోజున భీష్మునికి తిలాంజలి సమర్పించే వారికి సత్సంతానం కలుగుతుందట. భీష్మాష్టమి భారతదేశమంతటా జరుపుకోవాల్సిన పర్వదినమని వత్రోత్సవ చంద్రిక అనే గ్రంథం సూచిస్తున్నది. కుంభమేళాను పురస్కరించుకొని ఇలాంటి అనేక పుణ్యతిథుల్లోనూ పుణ్యస్నానాలు చేసే ఆచారం ప్రాచీనంగా వస్తుంది. ఇప్పుడు మరింత ప్రఖ్యాతి చెందుతూ అనేక మందిని ఆ దిశగా నడిపిస్తోంది.